అదే చెప్తే కూడా ఇప్పుడు మళ్ళీ ఆరు నెలలు ఏడు నెలలు మిగతా భూమి ఆరు నెలలు లేదు మా పొలం. ఏం లేవా సార్ సార్ మరి ఇంకేం చేస్తారు? ఏం ఏం చేస్తావు? ఏం మిగలదు. నాకు ఆడ చంపుతారు, చేనులో ఈడ చంపుతారు, అందరూ అందరూ చేస్తారు. నాకు ఇవాళ మస్తు అయింది. మా భార్య కూడా ప్రాణానికి పోతుంది.
పోలీస్ రాని సైడ్ రాని.
ఆన్లైన్ లేదు, ఇగో ఆన్లైన్లో నానప్పటి భూమి ఉన్నాయి, మీకు వారసత్వంగా ఎక్కిస్తున్నాడు, అది ఆన్లైన్లో లేదని చెప్తున్నారు. మీసేలకు పోతున్నా వస్తున్నా, అటు కామెడీ పోతున్నా, అటు నగర్ పోతున్నా, ఆడలేదు, ఎక్స్రోడ్ పోతున్నా ఆడలేదు, ఆడలేదు, ఆన్లైన్లో లేదు. ఆన్లైన్కి వెళ్ళి బిగించి పెండింగ్లో పెట్టేసి కామెడీలో ఎక్కిస్తాము.
ఇక్కడ రా.
అప్పుడు మా పాస్బుక్ పుట్టినప్పుడు అప్పుడే ఎక్కియలేదు, ఆన్లైన్ లేదని.
అందులో కొన్ని రిజెక్ట్ ఉన్నాయి మేడం, పదిహేను ఉన్నాయి రిజెక్ట్ ఉన్నాయి
ఇప్పుడు గిన్నెలు అవుతుంది, ఇప్పుడు కూడా ఎక్కిస్తలేదు, అట్లనే పెడుతుంది. ఆన్లైన్ లేదు, ఎక్కియము. మళ్ళీ కట్టు, ఎన్నిసార్లు కట్టినా రిజెక్ట్. అది లేదంటారు. ఎన్నిసార్లు పోయినా సార్ ఇప్పటికే పెట్టమంటారు, అది లేదు, ఇది ఆన్లైన్లో లేదు సార్, మీ ఆఫీస్లో లేదు.
అది పెడతారు పౌతి కింద పెడతారు. ధర్నా పెడదాం.
ఆన్లైన్లో ఉంటే ఎక్కితే పెట్టచ్చు. అది ఆన్లైన్లోకి తీసేసినాక ఎట్లా పెట్టేస్తే పూల పండు కాదు, అది
ఉం?
కాదు కూడా పూల పండు
అది నేను చూడలేదు, ఇది ఇవి చూసి చెప్తున్నాను అయితే.
చూడండి మేము.
సస్తా నేను ఆడదా ఉన్నా ఈడ వస్తా నేను.
ఎవరిని ఎవరిని బెదిరిస్తున్నావు?
వాళ్ళు ఆడ చంపుతారు, చేనులో ఈడ మీరు చంపుతారు, పని చేయక ఎన్ని తిరగాలి. ఇంకా ఇక ఇది ఖాతా నంబర్ ఇక్కడ ఉంది, ఈ నంబర్ ఈ నంబర్ ఇప్పుడు ఆన్లైన్లో లేకుండా వేసింది. మూడు వందల ఎనభై ఎనిమిది మూడు వందల తొంభై రెండు ఖాతాల నంబర్. ఒక నంబర్ ఇది ఎకరం మూడు వందల తొంభై ఆరు. ఇది ఆన్లైన్ లేకుండా వేసి కథ. ఇక తిరుగు ఏమన్నా అన్ని రిజెక్ట్ చేయాలా, లీగల్గా పోని చెప్తారు. లీగల్గా పోతున్నా తిరుగుతున్నా పని చేస్తలేదు. ఇప్పుడు ఏం కావాలని మళ్ళీ అంటారు. తిరుగు ఎంత తిరిగినా రిజెక్ట్ చేస్తాను చేసి చేస్తారు.
అరైంది అరైంది ఆ సీట్లు.
భగవాన్ మంత్రి భగవాన్ ముప్పై ముప్పై గుంటలకి నానపండు ఉంది, అది కూడా ఎక్కితలేదు.
ఏం భగవాన్? ఆ?
ఉం?
అరవై ఎనిమిది ఒక ఎకరం ఎనిమిది వందల యాభై ఆరు బై అరవై ఎనిమిది ఎకరం మూడు మూడు వందల ఎనిమిది ఉంది పట్ట నంబరు. ఇంకో దాంట్లో తొంభై ఆరు ఎకరం భూమి మూడు వందల తొంభై ఆరు దాంట్లో ఉండే, మూడు వందల తొంభై ఆరులో ఉంది ఎకరం భూమి.
కానీ ఇప్పుడు ఏమైతుంది లేటెస్ట్ ఇలా కంప్యూటర్ లిస్ట్లో ఎనిమిది వందల యాభై అరవై ఎనిమిది బై వన్ ఉంది. కోసం బై వన్ ఉంటుంది అసైన్మెంట్ ల్యాండ్ పోలాయి మా సర్వే నెంబర్ ఉన్న భూమి పోసాంపేట శివారు. అందులో ఎనిమిది వందల యాభై ఆరు బై అరవై ఎనిమిది బై వన్ ఎకరం భూమి పాస్బుక్లో ఉన్నది. ఆ భూమిని ఆన్లైన్లో లేదని అసైన్మెంట్ భూమి అని చెప్పి మీది కాదు అని చెప్పి మొత్తానికి దాని గురించి ఆన్లైన్లో ఆప్షన్ వచ్చినా కూడా ఎక్కిస్తామని ఇప్పటివరకు ఎక్కియలేదు. ఆల్రెడీ పదిహేడు ఎనిమిది వందల పంతొమ్మిది ముప్పై ముప్పై గుంటలు అవి ఎక్కించారు. అప్పుడే ఎక్కించే భూమి ఇప్పటిదాకా ఇంకా ఎక్కిలేదు. ఇప్పటిదాకా ఓపిక పడుతున్నా. ఆన్లైన్ ఆప్షన్ వస్తే ఆప్షన్ వస్తుంది తింపుతా ఉన్నారు. ఇక లాస్ట్ నా సావే దిక్కు ఉన్నది. చేనులేక అటు రాని ఉన్న జాగా పదిహేడు పద్దెనిమిది కూడా అది కూడా కబ్జా చేసారు. సగం సగం తొవ్వ ఒకటి అందులో ఎఫ్ఐఆర్ చేసి జాగా కొడిపిస్తే ఒక గొలుసు అబద్ధం ఆడిరు. ఎఫ్ఐఆర్ అయింది, అన్నీ అయిపోయింది, అదులు వికేసి కొట్టిరు. అప్పటి నుంచి అది పానానికి డోకు ఉంది. ఆడ ఎనిమిది వందల యాభై ఆరు బై అరవై ఎనిమిది అది కూడా పానానికి డోకు ఉంది. ఆడ మా భార్య కొట్టిరు. ఇంతకుముందు దురిపిస్తే ట్రాక్టర్కు ట్రాక్టర్కు ఎదురుగా వచ్చిర్రు. ట్రాక్టర్కు ఎదురుగా వస్తే కూసి ఆడవాళ్ళు మొగళ్ళు కాళ్ళతో తన్ని ఇష్టమంటారు తన్నిరు కొట్టిరు. మొగళ్ళు ఆడలు ఉన్న మొత్తం మంది కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది అప్పుడు. కానీ అది ఇప్పుడు రికార్డు మీద లేదు, అది వెళ్ళిపోయింది, ఫోన్ పోయింది అది. ఇంకో ప్రతి కూడా ఆన్లైన్లో ఏమంటే ఆయన నేను చూడ నాకు అవసరం లేదు, ఎంఆర్ఓ బాసు ఆయనకు తెలుసు అన్నాడు. ఇప్పుడు కూడా అదే మాట్లాడుతారు. ఇప్పుడు ఈయన సీనియర్ అసిస్టెంట్ నువ్వు ఆన్లైన్లో పో చాలా కట్టుకో అని చెప్పి కట్టుకున్నా, అది నువ్వు సరైన కాగితాలు చూపెట్టలేవు అని చెప్పి రిజెక్ట్ చేసిండు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కట్టుకుంటే ఇప్పుడు ఈ చనిపోయిన మీ నాన్న ఇప్పుడు నీ పని కావాలంటే పావతి చేసుకొని ఇప్పుడు అంటారు. అది ఆన్లైన్లో లేదు, ఎట్లా వాళ్ళు చేస్తామని ఆన్లైన్ చెప్తారు. ఈ మిసాలు వస్తుంది పదిహేను రోజులు వస్తుంది అని ఇప్పుడు చెప్తారు. పదిహేను రోజులు రాకపోతే ఏదైనా ఎండోస్మెంట్ చేస్తా అంటారు, అది లేకపోతే లేదు. ఎన్ని ఏళ్ళు తిరగాలి ఇంకా ఎన్ని ఏళ్ళు దాకా ఇప్పుడు చెప్తారు ఎలక్షన్ ఆడ వచ్చింది ఇది వచ్చింది ఎలక్షన్ డ్యూటీ ఉన్నదని చెప్తారు, ఏదో ఒకటి చెప్తే తప్పించుకుంటారు. కానీ పని మాత్రం చేస్తలేదు. ఎప్పుడు సరిపోతుంది బాబా సరిపోతుంది ఉన్నప్పుడు మొత్తం భూమి అయ్యేది, అప్పుడు చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? అప్పటి నుంచి వీళ్ళు ఉన్నారు కానీ వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు ఉన్నారు సాక్ష్యం గుర్తు అని గుర్తు, కానీ వాళ్ళే చేయలేదు. వీళ్ళు ఏం చేస్తారు? పెద్దవాళ్ళు వెళ్ళిపోయారు. అయ్యే టైంలోనే వేరే పాప మేడంకు వేస్తా అని తీసుకొని నాకు కంప్యూటర్ లిస్టు పాన్ నక్కలు అన్ని ఇచ్చింది నాకు పేపరు. ఆ పేపర్ బట్టి నేను మళ్ళీ పోయి చూస్తే అయ్యే టైంలో ఆయనతో మేడం వాళ్ళు లంచం ఇస్తారని చెప్పి ఆయనతో సస్పెండ్ చేసారు. ఏం చేస్తాం, నా కర్మకి ఇట్లుంది, అది యాడి ఆడిన ఉంటుంది. ఇక లాస్ట్కి నేను ఏం దొరక తిరిగి తిరిగి పిచ్చోనాయి. అటు ఆ బాధ, ఇటు ఇంటి బాధ, ఇటు పని లేదని ఇంట్లో బాధ ఉంటుంది. ఇటు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక ఆమె పెళ్ళి అయింది కానీ ఒక ఆమె పెళ్లి కాలేదు. ఇంకా ఇంకా కొడుకున్నాడు, ఆయన బతుకుతుంది కానీ ఇంకో ఆమె పెళ్లి కాదు, జాబ్ కాలేదు, ఆమె ఇంటి మీద ఉంది. నా భూమి లేక, అప్పు లేక, పని లేక నేను బికార్లాగా రోడ్ల పని తిరుక్కుంటా. నా చేసిన సర్పంచ్ డ్యూటీ కూడా నేను ఒక్క పైసా ఆస్తి నేనే ఆ పాస్బుక్ చేస్తామని నెలకి ఆప్షన్ పంపిండు నిజామాబాద్ కలెక్టర్ పంపి, కానీ పంపినా కానీ అది ఇప్పటికి రాలేదు.
అరే ఏంటి
అది సగం అయింది, సగం కాలేదు, అది కూడా మళ్ళీ పెండింగ్ ఎకరం.
ఏ కిందికి.
ఇక అది చేయరు ఆశ వదులుకుని నేను ఈ పని చేస్తాను వచ్చింది. మందాగి ఇక వాళ్ళు చంపే బదులు నేనే చచ్చిపోతా, చేస్తే లేకపోతే చచ్చిపోతాను వచ్చి కూర్చుంది ఇలా అంతే.
మా పిల్లలకు మా మా కుటుంబం హాని ఉంది కాబట్టి మాకు దయచేసి మీరు అందరు కలిసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. ఎనిమిది వందల యాభై ఆరు బై అరవై ఎనిమిది బై వన్ ఉంది ఒకటి ఎకరం. ఆన్లైన్ ఉన్నది, ఆన్లైన్ పని ఇస్తారు నాకు, పాత పని ఇస్తారు. అది ఆన్లైన్ ఇస్తే అన్ని బయట పడుతుంది. ఈ పాత పని కూడా చింపేసి టేప్ అంటేసి ఇచ్చారు. అది కూడా ఇప్పుడు వేరే వేరే చూపించమంటే చూపిస్తారు. సరే చూపెట్టమని చూపెట్టారు కానీ పాస్బుక్ ఎక్కిస్తే అయిపోయి నాకు ఎట్లుంటే ఏదైతే నా పేరు అవుతుంది నాన్నది అంటే నాకు అది పదిహేడు పదిహేడు గుంటలు మా నాన్న పని ఇంకా వచ్చింది. ఎనిమిది వందల యాభై ఆరు బి బై వన్ పదిహేడు గుంటలు, అది కూడా మాదే భూమి. ఆ భూమి ఈ భూమి ఎకరం భూమి రెండు ఎక్కియాలని కోరుతున్నాను.